చంద్రబాబు మళ్లీ ముఖ్యమంత్రి కావాలని మదనపల్లిలో శ్రీదశ మహావిద్యా సమేత మహారాజశ్యామల చండీ హోమం నిర్వహణ. తెదేపా యువనేత కట్టా దొరస్వామి నాయుడు ఆధ్వర్యంలో మదనపల్లి ఎన్వీఆర్ కళ్యాణ మండపంలో 3 రోజుల పాటు నిర్వహించనున్న చండీ హోమం. దళితులపై దాడి చేసిన 10 మందిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు. చిలకవారిపల్లి గ్రామ దళితులపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించిన బహుజన సేన. అంగన్వాడీ సిబ్బందిపై రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశత్వ విధానాలను ఖండించిన తెలుగుదేశం శ్రేణులు. శనివారం జరిగిన అంగన్వాడీల నిరసనలో పాల్గొన్న రాజంపేట పార్లమెంటు తెదేపా అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు. పేదల సంక్షేమమే సీఎం జగన్మోహన్ రెడ్డి ధ్యేయం. 3000 రూపాయల కొత్త పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో నిమ్మనపల్లిలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే నవాజ్ బాషా.
ఇక డీటెయిల్స్ చూస్తే, తంబలపల్లి నియోజకవర్గానికి చెందిన కట్టా దొరస్వామి నాయుడు ఆధ్వర్యంలో శుక్ర శని ఆదివారాల్లో నిర్వహించే శ్రీ దశ మహావిద్య సమేత మహారాజ శ్యామల చండీ హోమంను నేడు మదనపల్లి పట్టణం ఎన్వీఆర్ కళ్యాణ మండపం నందు బ్రాహ్మణోత్ములచే చండీ యాగాన్ని ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాజంపేట పార్లమెంటు అధ్యక్షులు సమర్థి జగన్మోహన్ రాజు, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు, మాజీ town bank chairman Nadella Vidyasagar, Telugu Desam నేత నాదెళ్ల శివప్రసాద్లు పాల్గొన్నారు. చండీ యాగం 3 రోజులు పాటు కొనసాగుతుందని, చంద్రబాబు మళ్లీ ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షిస్తూ చండీ యాగాన్ని నిర్వహిస్తున్నట్లు కట్టా దొరస్వామి నాయుడు తెలిపారు. దుష్ట పాలన నుంచి రాష్ట్రానికి విముక్తి కలిగి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Rajampet parliament general secretary Doraswamy Naidu, అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, గుత్తికొండ త్యాగరాజు, పూల మురళి, రాటకొండ మధుబాబు, తెలుగు యువత అసెంబ్లీ అధ్యక్షుడు అరుణ్ తేజ్, నాయకులు ప్రణయ్, మైనార్టీ నాయకులు పఠాన్ మహబూబ్ ఖాన్, టీడీపీ నాయకులు శ్రీరాములు, బండి అమర, ప్రభాకర్, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం కార్యకర్తలు, పుర ప్రజలు పాల్గొన్నారు.
ఇచ్చే మహత్తరమైన శక్తి ఈ నవగ్రహ సంచారమే కలియుగ ధర్మం. కావున ఇవి ఏవైతే ఉన్నాయో ఇక్కడ మరొకటి మనం కింద రుద్ర రాజశ్యామల యజ్ఞకుండాన్ని కట్టి ఇప్పుడు చేయడానికి ముఖ్య కారణాలు మూడే మూడు. ఒకటి, ఇప్పుడు మన రాష్ట్రం దరిద్రలో ముందంజలో ఉంది.
రాష్ట్రం మొత్తం ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. ఈ సమయంలో ఎండిపోయిన చెట్టుకి ఒక వరుణదేవుడి కటాక్షం.
4.5 సంవత్సరాలుగా కక్షపూరితంగా నియంతల పాలన చేస్తూ ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేశారు. అటు సంక్షేమం అంటూనే పేదలకి 10 రూపాయలు బటన్ నొక్కితే కింద నుంచి 100 రూపాయలు లాగేసేటటువంటి పరిస్థితి. నిత్యావసర ధరలు పెరిగినాయి, కరెంటు ఛార్జీలు పెరిగినాయి, ఆర్టీసీ ధరలు పెరిగినాయి. ఎక్కడ చూసినా కానీ పేదల జీవితం అస్తవ్యస్తమైంది. ఎలాగో అభివృద్ధి లేదు. పోలవరాన్ని నాశనం చేసినారు, అమరావతిని నాశనం చేసినారు, రోడ్లను నాశనం చేసినారు. ఎక్కడ చూసినా విధ్వంసం. ఇవాళ రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్ష, రాష్ట్రంలో మేధావులు కానీ, ప్రతిపక్ష నాయకులు కానీ, వైసీపీ పార్టీ నాయకులు కూడా ఒకటే నమ్ముతున్నారు. ఇవాళ ఈ విధ్వంసమైనటువంటి రాష్ట్రాన్ని బాగు చేసేటటువంటి సత్తా, దమ్ము కలిగినటువంటి ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ రాష్ట్ర ప్రజలందరి యొక్క కోరిక, ఎలాగైనా కానీ ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, మేము బాబు గారిని సీఎం చేసుకొని మా జీవితాల్లో బాగు చేసుకున్నామా అని అందరూ ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ప్రజల ఆకాంక్ష, ప్రజల ఆశీస్సుల తోడు దైవ బలం కూడా కావాలని ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు నిండుగా ఉండి బాబుగారు ముఖ్య
ముహూర్తాన రాజ్యాభిషేకం చేశారో ఆ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్కి అరిష్టం దాపురించింది. మొట్టమొదట్లో 2 సంవత్సరాలు కరోనాతో రాష్ట్ర ప్రజలు అతలాకుతలమైపోయారు. దేశమే మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఆ తర్వాత కరువు, కాటకాలు, ప్రజలంతా సుభిక్షంగా లేకుండా ఎప్పుడూ ఏదో ఒక ఈతి బాధలతో ఈ 5 సంవత్సరాలు నెట్టుకుంటూ వచ్చారు. ఈ పరిస్థితుల్లో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి మిత్రులు కట్టా దొరస్వామి నాయుడు గారు రాజసూయ యాగము, చండీ యాగము మదనపల్లిలో పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాజసూయ యాగం చేసిన తర్వాత రాజ్యం సుభిక్షంగా ఉంటుంది, ప్రజలంతా సంతోషంగా ఉంటారు.
పర్లేదు, ఇక్కడ రూమ్.
చండీ యాగం చేస్తే ప్రజలకు
నమస్కారం. ఈరోజు మదనపల్లి పట్టణం నందు మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిన పెట్టాలని, చంద్రబాబు నాయుడు గారు అయితేనే మళ్ళీ రాష్ట్రాభివృద్ధి జరుగుతుందని, ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఆయనకు భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని కలిగించాలని ఈరోజు మేము ఈ దశ మహావిద్య రాజశ్యామల చండీ హోమం నిర్వహిస్తున్నాము. ఈ హోమానికి 4 నియోజకవర్గాల నుంచే కాక రాష్ట్ర స్థాయి నాయకులు కూడా విచ్చేస్తున్నారు.
ఈ హోమం యొక్క ప్రత్యేకత ఏంటంటే అమ్మవారు అయ్యవారుని కొలవడం వల్ల చంద్రబాబు నాయుడు గారికి మంచి ఆరోగ్యం ఇచ్చి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రిని చేసి.
కేంద్రంలోని సచివాలయ ఆవరణంలో ఏర్పాటు చేసిన కొత్త పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మదనపల్లి శాసనసభ్యులు నవాజ్ బాషా మండల పరిధిలోని 2500 మంది పెన్షనర్లకు పెన్షన్ పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదల కోసం నిరంతరం ఆలోచిస్తూ వారి కోసం సంక్షేమ పథకాలు తీసుకొచ్చి వారికి అండగా నిలుస్తున్న ఏకైక నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. అర్హతే ప్రామాణికంగా ప్రతి ఒక్కరికి అవినీతికి తావు లేకుండా సంక్షేమ కార్యక్రమాలు గ్రామ వాలంటీర్ ద్వారా అందిస్తున్నట్లు తెలిపారు. గతంలో ప్రతిపక్షం అందించిన సంక్షేమ పథకాలపై ఎమ్మెల్యే నవాజ్ బాషా మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Manjula, MPDO Seshagirirao, APM Rajani, APO Ramesh, AE Harinath Reddy, YSR party MPP, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఏదైతే గత ప్రభుత్వాలన్నీ కూడా మాటలు చెప్పి మాటలకే పరిమితమైనారు. ఈరోజు మాట చెప్తూ మడమ తిప్పకుండా చెప్పిన చెప్పిన మా హామీల వరకు 100కు 100% అమలు పరిచిన ఘనత చరిత్ర ఈ భారతదేశ చరిత్రలోనే ఎవరైనా రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ముఖ్యంగా తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. పక్క రాష్ట్రాల్లో అంతా కూడా 1000 రూపాయలు పెన్షన్ ఇచ్చేదానికి కూడా కష్టంగా ఉంది. ఈరోజు మీ అందరి చల్లని జీవన ఆశీస్సులతో 3645 కిలోమీటర్ పాదయాత్ర చేసి అందరి కష్టాలు నష్టాలు తెలియజేసుకొని 2 పేజీలు మేనిఫెస్టో రిలీజ్ చేసి ఆ 2 పేజీల మేనిఫెస్టోలో నేను 3000 రూపాయలు పెన్షన్ ఇస్తాను విడతల వారీగా అని చెప్పి ఈరోజు 3000 రూపాయలు మా అవ్వలకు, తాతలకు, వికలాంగులకు, విడోలకు అందరూ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. మీరు ఒకటే తెలియజేసుకోవాల్సిన అవసరం ఏముందంటే, గత ప్రభుత్వాలు ఎవరైతే నేను 14 సంవత్సరాలుగా నేను ముఖ్యమంత్రి పనిచేశానో, నాకు 40 సంవత్సరాల అనుభవం అనే వ్యక్తి, స్వాతంత్రం వచ్చినప్పుడు నేను పుట్టిన వ్యక్తి.
జనవాహినికి అందరికీ నా అభినందనలు. మనము ఈ నవరత్నాల్లో ప్రతి ప్రోగ్రాము మన చెప్పిన ప్రతి ఇది మన జగనన్న అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అంచెలంచెలుగా అమలు పరుస్తూ చివరి విడతగా మన పెన్షన్ 3000కు ఈ రోజు పెంచుతూ ఈ నెల 1వ తేదీ నుంచి ఇవ్వడం జరిగింది. తను చేసిన వాగ్దానంలో 100కి 100% అమలుపరిచారు.
తర్వాత ఈ కార్యక్రమాలు
మండలంలో కార్యక్రమాన్ని దిగ్విజయంగా ప్రారంభిస్తున్న మన నిమ్మనపల్లి ప్రజానీకానికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్యే నవాజ్ అన్న గారికి, వేదికను అలంకరించిన ప్రజాప్రతినిధులందరికీ, అదేవిధంగా మండల అధికారులకు, ముఖ్యంగా ప్రెస్ మీడియా వాళ్ళకి, వాలంటీర్లకు, ఈ మండలం తరఫున విచ్చేసిన మన పెన్షన్ అర్హులకు, అదేవిధంగా మహిళలకు ముఖ్యంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఈరోజు రాష్ట్రంలో ఒక పండగ వాతావరణంగా పెన్షన్ కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో ఈ 5 ఏళ్ల సంవత్సరం
బలిజ సంఘం కార్యాలయంలో Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary ఆధ్వర్యంలో జనసేన నాయకులు కార్యకర్తలతో కలిసి శాలువాతో సన్మానించి కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి జంగాల శివరాం, రాష్ట్ర చేనేత విభాగ ప్రధాన కార్యదర్శి అడపా సురేంద్ర, పట్టణ అధ్యక్షులు నాయని జగదీష్, రూరల్ అధ్యక్షులు గ్రానైట్ బాబు, తోట కళ్యాణ్, రూరల్ ఉపాధ్యక్షులు చంద్రశేఖర, పట్టణ ఉపాధ్యక్షులు కుమార్, ప్రధాన కార్యదర్శి జంగాల గౌతమ్, ప్రధాన కార్యదర్శి గండికోట లోకేష్, ప్రధాన కార్యదర్శి జవలి మోహన్ కృష్ణ, సెక్రటరీ అర్జున, IT విభాగ నాయకులు లక్ష్మీనారాయణ, ప్రధాన కార్యదర్శి Pavan Shankar Lavanna, secretary Janardhan, joint secretary Reddisekhar Reddy, secretary Jayasekhar, Gujini Seena తదితరులు పాల్గొన్నారు.
నిర్వర్తిస్తున్న మంచి మనిషి బిపిఎల్ విజయకుమార్ గారు, మదనపల్లి బలిజ సేవా సమితి అధ్యక్షులు, అలాగే తంగాల వేణుగోపాల్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులైన బిపిఎల్ విజయకుమార్ అన్నగారి జన్మదినాన్ని పురస్కరించుకొని మదనపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఈరోజు వారి కార్యాలయానికి వచ్చి వారిని ఘనంగా సన్మానించడం జరిగింది. 2019వ సంవత్సరంలో కూడా నా భార్య గంగారపు స్వాతి జనసేన పార్టీ మదనపల్లి నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు అన్నగారు తన సాయశక్తుల మనసా వాచ.
అంగన్వాడీ సిబ్బందిపై రాష్ట్ర ప్రభుత్వ అవలంబిస్తున్న నిరంకుశ విధానాలను ఖండిస్తున్నామని రాజంపేట పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు, టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ పేర్కొన్నారు. అంగన్వాడీలకు సమ్మె సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ శనివారం దీక్షా శిబిరంలో టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ ఆధ్వర్యంలో అంగన్వాడీలకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశారు.
అంగన్వాడీలకు ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలను అమలు చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని, గత 26 రోజులుగా శాంతియుతంగా జరుగుతున్న అంగన్వాడీలను ఎస్మా చట్ట పరిధిలోకి తీసుకువచ్చి సమ్మెను నిషేధించడం అప్రజాస్వామికమన్నారు. సమస్యలు పరిష్కరించకుండా సమ్మె నిషేధిస్తూ సమ్మె కాలానికి జీతాల్లో కోత విధించడం దుర్మార్గమన్నారు. న్యాయబద్ధమైన సమ్మెను నిరంకుశ చర్యల ద్వారా విచ్ఛిన్నం చేయాలనుకోవటం అవివేకమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మోడీ కేంద్ర ప్రభుత్వ అడుగుజాడల్లో ఉద్యమాన్ని అణచివేయాలని చూస్తుందని, ఇదే వైఖరి కొనసాగితే జరిగే పరిణామాలకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని హెచ్చరించారు. అంగన్వాడీలపై నిర్బంధించిన ఏ ప్రభుత్వం నిలబడలేదని వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ నిరంకుశ చర్యను కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, పార్టీలు, ప్రజాతంత్రవాదులు ఖండించాలని, అంగన్వాడీలకు మద్దతుగా నిలవాలని పిలుపునిచ్చారు.
2019లో ఎలక్షన్ల ముందు నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పి అలివిగాని హామీలు ఇచ్చి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలతో ఎక్కడ కూడా కలవడంలే. ఎమ్మెల్యేలకు ఇంటర్వ్యూలు ఉండవు, మంత్రులకు ఇంటర్వ్యూలు ఉండవు, ప్రజలలోకి వస్తే కనుక పరదాలు కట్టుకొని పోవడం. ఈ మధ్యకాలంలో ధరలు పెరిగిపోయినాయి, పన్నులు పెరిగిపోయినాయి, ఆఖరికి చెత్త మీద కూడా పన్ను వేసేటటువంటి విధ్వంసాన్ని ఈ రాష్ట్రంలో సృష్టించడం జరిగింది. అయ్యా, అన్ని పన్నులు పెరిగిపోయినాయి, ధరలు పెరిగిపోయినాయి, మీకు ఇచ్చే జీతం మాకు సరిపోదు, మీరు చెప్పిన మాట ప్రకారమే మా జీతాలు మాకు ఇవ్వండి అని చెప్పి మీ హక్కుల కోసం మీరు ఇవాళ పోరాటం చేస్తూ ఉంటే కనుక మిమ్మల్ని అవహేళన చేయడం, బెదిరించడం, లేదంటే మేము వేరే వాళ్ళతో మిమ్మల్ని తీసేస్తాం, మేము వేరే వాళ్ళతో పని చేసుకుంటున్నామని ఒక పక్క బెదిరిస్తుంటే అక్క చెల్లెళ్ళంతా కూడా నేను చాలా మీటింగులకు హాజరైనా ఒకటే మాట చెప్తున్నారు, నువ్వేది మమ్మల్ని
పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు గారు, రాజంపేట పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి దొరసామి నాయుడు గారు, సీనియర్ నాయకులు మార్పూరి సుధాకర్ నాయుడు గారు, అధికార ప్రతినిధి మైనార్టీ సెల్ అన్వర్ బాషా గారు, మాజీ సర్పంచ్ బద్దిల రాజన్న గారు, అందరికీ కూడా ఇక్కడ ఉన్న మహిళా సోదరీమణులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మేము మీరు చేసినటువంటి ఈ దీక్షలకు మద్దతుగా తెలుగుదేశం పార్టీ మొదటి నుండి మీకు వెన్నుదన్నుగా ఉంది. మొదటి రోజు మేము వచ్చినప్పుడు మీరు చెప్పారు, మీ పార్టీ అధ్యక్షులు కానీ ఇక్కడ పిలిపించండి, మాకు హామీలు ఇప్పించండి. దాన్ని మేము దృష్టిలో పెట్టుకొని ఈరోజు మా పార్టీ అధ్యక్షులు గారి ద్వారా రేపు రాబోయే ప్రభుత్వంలో మీకేం చేస్తామన్న విషయాన్ని స్పష్టంగా మేము చేయడం జరుగుతూ ఉంది.
ఈ ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం కురిసినట్టు ఉంది తప్ప మీ సమస్యలను.
నక్షత్ర వికలాంగుల సేవా సంస్థ నిర్వాహకులు రాజు రవణమ్మల ఆధ్వర్యంలో లూయిస్ బ్రెయిలీ 215 జన్మదినాన్ని పురస్కరించుకొని మదనపల్లి పట్టణం బైపాస్ రోడ్లో ఫంక్షన్ హాల్ నందు నిర్వహించే కార్యక్రమంలో జిల్లా నలుమూల నుండి వస్తున్న అంధులకు ఉచితంగా స్టిక్స్ పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి అతను ముందుగా వచ్చి తమకు తోచిన సహాయం అందజేసి మా సంస్థ ద్వారా వికలాంగులను ఆదుకోవాలని పిలుపునిచ్చారు. దళితులపై దాడి చేసిన 10 మందిపై SC ST atrocity case నమోదు.
నా పేరు రమణమ్మ. మరి మదనపల్లి నియోజకవర్గ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే విష్ హ్యాపీ న్యూ ఇయర్. అలాగే మేము నక్షత్ర వికలాంగుల ట్రస్ట్ నుంచి లూయిస్ బ్రెయిలీ 215వ జన్మదిన వేడుకలు చేస్తున్నాము. అయితే ఈ సందర్భంగా మరి జేసీఎం ఫాదర్ గారిని కలిసామండి. అయితే ఆయన చర్చి తరపు నుంచి 1000 రూపాయలు విరాళం అందించారు. మళ్ళీ కూడా మేము హెల్ప్ చేస్తామని చెప్పారు. మాకు అందింది 1000 రూపాయలు మాత్రమే విరాళం అందించారు. అలాగే మీ పెద్దలందరూ కూడా దయగల హృదయంతో మరి మన ముందుకొచ్చి మీలాంటి వాళ్ళు మా లాంటి మరి వాళ్లకు సహాయం అందించి, మరి ఎందుకంటే మేము స్టిక్స్, బట్టలు, మరి టిఫిన్ బాక్సులు, డైజీ ప్లేట్స్ ఇవన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. దీన్ని బట్టి మీరు మా లాంటి వారికి హెల్ప్ చేసి చేయూతనిచ్చి విజయవంతం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే పోయినసారి కూడా ఇదే విజయవంతంగా చాలా మంచిగా జరిగింది. ఈసారి కూడా పెద్దలు ఆశీర్వాదంతో విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాం.
మదనపల్లి
తీసేయి చేతులు.
నియోజకవర్గ ప్రజలందరికీ, పెద్దలకు, ప్రముఖులకు, పుర ప్రముఖులకు మా నక్షత్ర వికలాంగుల సేవా సమితి తరఫున బిలేటెడ్ హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేస్తున్నాము. ఈ యొక్క మేము యొక్క చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా మేము గత క్రిస్మస్కు ఒక 3 రోజుల ముందు మేము జేసీఎం చర్చ్ ఫాదర్ గారిని 215 లూయిస్ బ్రెయిలీ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని వారిని ఇండివిజువల్గా కలవడం జరిగింది. దాంట్లో భాగంగా వారు వ్యక్తిగతంగా మాకు 1000 రూపాయలు విరాళం అందించారు. అదేవిధంగా మేము వారికి మా యొక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం వారికి చెప్పుకోవడం జరిగింది. వారు మాకేం చెప్పారంటే, మీ యొక్క సంస్థ గురించి పూర్తి డీటెయిల్స్ లెటర్ రూపంలో రాసి ఇవ్వండి అని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా వారు అనుకున్నట్టుగా, వారు చెప్పినట్టుగానే మేము లెటర్ రాసుకొని వెళ్ళడం జరిగింది. మరుసటి రోజు అక్కడ ఆల్రెడీ ఆరాధన ప్రార్థనలు స్టార్ట్ అయినాయి అని చెప్పి సెక్యూరిటీ అనుమతించలేక మళ్ళీ చర్చ్ ఎండింగ్ మూమెంట్లో వెళ్ళడం జరిగింది. వారు మాకు సమాధానం ఇచ్చిన ఏంటంటే, ఫాదర్ గారు, మీరు క్రిస్మస్ రోజు ఉదయం 8 గంటల.
మదనపల్లి గ్రామీణ మండలం చిలుకువారిపల్లె గ్రామ దళితులపై జరిగిన దాడిని బహుజన సేన నాయకులు తీవ్రంగా ఖండించారు. దానికి పాల్పడిన వ్యక్తులను అరెస్ట్ చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని బహుజన సేన నాయకులు చందు రాష్ట్ర కార్యదర్శి కొండపల్లి ఆనంద్ పోలీస్ స్టేషన్ వద్ద బైఠాయించి అల్లరి మొక్కలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసేంత వరకు నిరసన చేపట్టి దళితులకు న్యాయం జరిగే దిశగా చర్యలు చేపట్టడం జరిగిందని బహుజన సేన నాయకులు తెలిపారు.
మరోమారు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు శాంతి భద్రతలు పరిరక్షించినందుకు తాలూకా సిఐ శేఖర్, ఎస్ఐ రవిలకు బహుజన సేన మరియు చిలకవారిపల్లి ప్రజలందరూ ధన్యవాదాలు తెలిపారు. భూ ఆక్రమణలకు పాల్పడుతున్న ప్రైవేటు పాఠశాల పర్మిషన్లకు సంబంధించిన డాక్యుమెంట్లు పరిశీలించి వారిపైన కఠిన చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని దళితులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Bahujan Sena auto union president Raghavendra Yadav, Annamayya జిల్లా సెక్రటరీ మూడే రూపక్ నాయక్, ఎస్టీ నాయకులు నవీన్ నాయక్, బహుజన సేన యూత్ లీడర్ చంద్రశేఖర్ రెడ్డి, చిలకవారిపల్లి ప్రజలు గోపాలు, గంగాధర్, గంగులప్ప, చంద్ర, చిన్న వెంకటరమణ, సీనన్న, తులసమ్మ, రత్నమ్మ, రేఖ, హృదయ, గౌరమ్మ, భార్గవ్, నరేంద్ర, భరత్, ఆనంద్, గంగాధర్, భాను ప్రసాద్, పవన్, విశ్వ తదితరులు పాల్గొన్నారు.
ఇస్తున్న ప్రజలందరికీ, అధికారులకు, అధికారేతరులు అందరికీ, ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ప్రజలారా, నిన్నటి దినమే మదనపల్లి ప్రెస్ క్లబ్లోనే మాకు అన్యాయం జరిగిందని చిలకవారపల్లి వారి తరపున ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఆ ప్రెస్ మీట్ ద్వారా సమస్యను బహిర్గతం చేయడం జరిగింది. ఇది దాదాపుగా 4-5 సంవత్సరాల నుంచి ఇది జరుగుతున్న నేపథ్యంలో ఎవరు కూడా ఈ సమస్యని పెద్ద ఎత్తున అధికారులకు చెప్పడం కానీ చూపించడం కానీ చేయకపోగా దాన్ని ఎక్కడికెక్కడ అణిచేసే పరిస్థితి ఏర్పడింది. కానీ ఎప్పుడైతే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనేది చిలకవారిపల్లిలో ఏర్పాటు అయిందో అప్పటి నుంచి ఎస్సీలకు ఉన్నటువంటి భూములకు విలువ పెరగడంతో అక్కడున్న ఇతర వర్గాల ప్రజలు అక్కసుతో దాన్ని మాకు దక్కనీయకుండా, మా ప్రజలకు దక్కనీయకుండా చాలా దఫాలు అడ్డుకున్నారు. సంవత్సర కాలం పాటు ఆఫీసులు చుట్టూ మా వాళ్ళు తిరిగి తిరిగి అలసిపోయారు. చివరికి ఏమీ చేయలేక, వేరే గత్యంతరం లేక పోలీసులను ఆశ్రయించిన విషయాన్ని నేను ప్రజలందరికీ తెలియజేసే క్రమంలో ఈ తెలియజేసిన దాన్ని జీర్ణించుకోలేక రాత్రికి రాత్రి అక్కడ నిన్నటి రోజు రాత్రినే దాడి చేయడం, మా వాళ్ళపైన విచక్షణ రహితంగా రాడ్లతో, మారణాయుధులతో, కత్తులతో దాడి చేయడం జరిగింది. ఈ విషయాన్ని పోలీస్ డిపార్ట్మెంట్కి నేనే స్వయంగా 8 గంటల ప్రాంతం
సంస్థలకు ప్రభుత్వము 93లో పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలు మాకు శక్తి లేక మేము కట్టుకోలేక, మా పెద్దోళ్ళు కట్టలేక ఆ భూమి మేము సదరం చేసుకుంటా ఉన్నాము. 10 ఏళ్ళ మింటి సదరం చేసుకుంటా ఉన్నాం. ఎవరు మాట్లాడలే. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పడేళ్ళకు దానికి వాల్యూ పెరిగి వాళ్ళకు మాకు పట్టాలు ఉన్నాయని చెప్పేసి మా మీదకి దౌర్జన్యానికి వస్తున్నారు. మేము ఇప్పుడు 1 వీక్ నుండి అధికారుల దగ్గరికి తిరుగుతున్నాం. MRO, collector.
పెద్దలకు అందరికీ నా నమస్కారము. మాది చిలకవారిపల్లి, నా పేరు తులసమ్మ. 30 ఏళ్ళు అవుతుంది మాకు పట్టాలు ఇచ్చి. అప్పుడు మింటి మేము మాకేమో జరిగి జరగక కట్టుకోలేకపోయినాము. ఇప్పుడు దాంట్లో పోతా ఉంటే ఏరే వాళ్ళు ఇబ్బంది పెడతా ఉండారు,
నా కరెక్ట్, ఆమె చెప్తాను కరెక్ట్.
ఇబ్బంది పెడతా ఉండారు. దానికి మేము ఎంత బాధపడినా కానీ ఎవరు మాకు న్యాయం చేసిన వాళ్ళే లేరు. రాత్రి ఇద్దరు పిల్లోళ్ళు ఆడ కూర్చునే దానికి, బీటి సగలంలో కూర్చునే దానికి ఆడ వాళ్ళను ఎందుకు మీరు ఆడ కూర్చున్నారు, మీకేం సంబంధం ఆడ కూర్చోవటము అంటని చెప్పినని వాళ్ళ మీదకి గలాటికి పోవటము, వాళ్ళని ఎట్లా అంటే అట్లా మాట్లాడేసి వాళ్ళని కొట్టటము. మేము ఆ ఊరి నుండి ఈ ఇంటికి వచ్చే కాటికి వీళ్ళని బాగా కత్తులతో.
మదనపల్లి ప్రాంతంలో వివాహాది శుభకార్యములకు సరసమైన ధరలకు బట్టలు అందిస్తున్న రాధాకృష్ణ సిల్క్స్ వారు కిడ్స్ జెంట్స్ వేర్ ను శనివారం ప్రారంభించారు.
పుర ప్రముఖులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఉప్పు రామచంద్ర మాట్లాడుతూ 25 సంవత్సరాలుగా మదనపల్లి ప్రాంత ప్రజలకు సరసమైన ధరలకు అన్ని రకాల పట్టుచీరలు అందజేస్తున్న మా షోరూం నందు నేడు కిడ్స్ జెంట్స్ ప్రారంభించడం జరిగిందని, వీటన్నింటినీ ప్రజలు ఉపయోగించుకోవాలని, నాణ్యమైన బట్టలను సరసమైన ధరలకు అందించడం మా ప్రత్యేకమని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో వినియోగదారులు పాల్గొన్నారు.
20 సంవత్సరాలుగా మంది ముందు వనితా సిల్క్ ఉండింది. అది రాధాకృష్ణ సిల్క్ తయారు చేసి పేరు మార్చి దాదాపు 10 సంవత్సరాలైంది. గత 20 సంవత్సరాల నుండి మనము ఈ క్లాత్లో ఎంతో అభివృద్ధి చెందుతున్నాము. మన కార్యక్రమం మనం చేసే బట్ట ప్రతిదీ కూడా ఒక క్లాత్ కస్టమర్కు రేటు రీజన్గా ఉండి క్వాలిటీ వల్ల అని చెప్పే ఉద్దేశంతో మనం తయారు చేసే బట్ట క్వాలిటీ ఇస్తున్నాము. కస్టమర్ కూడా అదే విధంగా రేటు కూడా రీజన్గా ఇచ్చి వాళ్లకు అనుకూలంగా మనము ఇస్తున్నాము. ఆ విధంగా మనము
అందరికీ నమస్కారం అండి.
గంగాధర.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మన రాధాకృష్ణ సిల్క్ అండ్ టెక్స్టైల్ మరింత సుందరంగా, విశాలంగా 3 ఫ్లోర్లు అంటే kids wear, gents wear, ladies wear మరి సుందరంగా తయారై ఇప్పుడు మీ ముందుకు వచ్చింది. ఈ మదనపల్లిలో కానీ చుట్టుప్రక్కల 100 కిలోమీటర్ వరకు మనం ఇచ్చే ప్రైజు, మనం ఇచ్చే క్వాలిటీ చాలా రీజనబుల్ గా ఉంటాయండి. అందరికీ, ప్రతి చిన్న తరగతుల వాళ్ళకి, మధ్య తరగతుల వారికి, పెద్ద వాళ్ళకి అందరికీ రీజనబుల్ గా వెరైటీ పెట్టాము. ఈ రోజు మనం
మదనపల్లి తొగటవీర క్షత్రియుల సంఘం ఆధ్వర్యంలో అంగళ్ళ సమీపంలోని మల్లయ్య కొండ మీద ఆదివారం నిర్వహించే తొగటవీర క్షత్రియుల ఆత్మీయ సమావేశానికి విజయవంతం చేయాలని శనివారం చౌడేశ్వరి గుడి ఆవరణలో నిర్మించిన విలేకరుల సమావేశంలో పిలుపునిచ్చారు.
రాష్ట్ర వ్యాప్తంగా తొగట వీరక్షత్రియ సంఘం ఐక్యతను చాటుతూ నిర్వహించే ఆత్మీయ సమావేశం కార్తీక వనభోజన కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఆదివారం ఉదయం మదనపల్లిలో బైక్ ర్యాలీ నిర్వహించి అనంతరం విశ్వం కళాశాల సమీపంలోని మల్లయ్యకొండకు చేరుకోవడం జరుగుతుందని, కుటుంబ సమేతంగా తొగట వీరులందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తొగట వీరక్షత్రియ సంఘం అధ్యక్షుడు ఉప్పు రామచంద్ర, రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు, మాజీ అధ్యక్షుడు మోడం సిద్దప్ప, రామశెట్టి నీలకంఠ, డాక్టర్ వెంకటేష్, సెక్రటరీ ప్రభాకర, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కృష్ణమూర్తి, కేవి నాగరాజు, పురాణం చంద్రశేఖర్ పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ వనభోజనాల కార్యక్రమము గత 2 వారాలుగా వాయిదా పడుతూ ఉంది. ఇది వర్షము అనుకూలించిన దానివల్ల ఈ కార్యక్రమం వాయిదా పడింది. రేపు జరిగే కార్యక్రమంలో ఈ అమ్మవారి దేవస్థానం నుంచి బైక్ ర్యాలీ అందరూ కలిసికట్టుగా వచ్చి ప్రతి ఒక్కరూ కూడా వీటి నుంచి బైక్ ర్యాలీ జయప్రదం చేసి ఈ కుల బాంధవులందరూ ఐక్యత చాటాలని చెప్పి అందరూ కూడా నలుమూల నుంచి మళ్ళా తొగటవీర క్షత్రియులు కుల బాంధవులు అందరూ వస్తున్నారు. ప్రతి వారము ప్రతి నెల కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా జరుగుతాయి.
మహోత్సవం కార్యక్రమం పెద్దలందరూ కూడా నిర్ణయించారు. గత 2 వారాల నుంచి కొంచెం వర్షాభావం కారణంగా, ఎందుకంటే ఉమ్మడిగా రాష్ట్రంలో ఎక్కడా జరగనటువంటి విధంగా తొగటవీర క్షత్రియులు అందరం ఉమ్మడిగా ఉన్నామనే దానికి ఉదాహరణగా వనభోజన మహోత్సవ కార్యక్రమం అపూర్వంగా ఎంతో నిరాడంబరంగా జరుపుకున్నట్టు పెద్దలందరూ నిశ్చయించినారు.
ఈ పెద్దల ఆశీస్సులో మన కుల బంధువులందరూ వచ్చి పిల్లల్లో ఆట పోటీలన్నీ ఉంటాయి. అందరూ ప్రతి ఒక్కరూ ఇది పాల్పంచుకుని రేపు జరగబోయే కార్యక్రమం జరగకూడదు.
మల్లయ్య కొండలో, అంగళ్ళ దగ్గర ఉన్న మల్లయ్య కొండలో తొగటవీర క్షత్రియ ఆత్మీయ వనభోజన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్తీక వనభోజనం చేయాల్సింది ఈ వర్షాభావం వల్ల వాయిదా వేయడం జరిగింది. ఇప్పుడు ఆత్మీయ వనభోజనంగా తొగటవీర క్షత్రియులందరినీ ఏకం చేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. రేపు ఉదయం 9 గంటలకు ఇక్కడ బైక్ ర్యాలీగా బయలుదేరి
ఆదివారం ఉదయం 9 గంటల నుండి నీరుగట్టువారిపల్లి ఒకటి వేరే క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో మేమంతా కూడా ఏకగ్రీవంగా పార్టీకి అతీతంగా మేమంతా కూడా వనభోజనం చేయాలని చెప్పి.
యూత్ కమిటీ సారథ్యంలో ఈ కార్యక్రమం మహోన్నతంగా జరపాలనే ఉద్దేశంగా ర్యాలీ సుమారు 3000 మందితో bike rally Ramarao colony, RTC bus stand.
అంగన్వాడీల సమ్మెపై ఎస్మాను ప్రయోగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ 2 జారీ చేయడాన్ని సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు ఖండించారు. శనివారం స్థానిక విలేకరులతో మాట్లాడుతూ అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఎస్మాన్ జీవోను తక్షణమే ఉపసంహరించి వారి సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
2019లో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీలకి ఇచ్చినటువంటి హామీని అమలు చేయమని, దాంట్లో తెలంగాణ కంటే 1000 రూపాయలు ఎక్కువ వేతనం ఇస్తానని చెప్పినటువంటి హామీని అమలు చేయమని, అదేవిధంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయండి అని చెప్పి కోరుతున్నటువంటి అంగన్వాడీల పైన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా ఎస్మా ప్రయోగిస్తూ జీవో నెంబర్ 2ను విడుదల చేసింది. ఇది చాలా దుర్మార్గమైందని చెప్పి సిపిఎం అన్నమయ్య జిల్లా కమిటీ తరఫున మేము భావిస్తున్నాం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా అంగన్వాడీలు కోరుతున్నటువంటి న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని, వారి మీద ప్రయోగించినటువంటి ఎస్మా.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.